సినిమా చూసినంతసేపు ఇంతే, ఒరి నీ అమ్మ ఏం నరకుర్రా అన్నట్టే కనిపిస్తుంది అనమాట. డైరెక్టర్ ఆడు చెప్పడ్రా నీ అమ్మ డైరెక్టర్ ఆడు. ఈ సినిమాకైతే ఏ సర్టిఫికేట్ ఇచ్చారు ఖచ్చితంగా. సినిమా పేరు వచ్చేసి kill. ఎందుకు చెప్తున్నా అంటే ఈ సినిమా చూడాలంటే minimum to minimum heart attack ఉన్నట్టయితే ఈ సినిమా చూడొద్దు. ఖచ్చితంగా ఒక కమాండో అంటే ఎలా ఉంటాడో వాడు హీరో అమ్మ దవడా రే అమ్మ ఏం సీన్లు రా బాబు. ఒక్కొక్క ఎవడైనా బాలీవుడ్ రేంజ్ పడిపోయింది అంటే ఈ సినిమా చూడమని చెప్పండి. చెప్తున్నా, హార్ట్ అటాక్ కానీ ఏదైనా హెల్త్ డిసీజ్ ఉంటే ఈ సినిమా చూడొద్దు. ఎందుకంటే వాడు పుసుక్కుని అక్కడనే పోతాడు. ఎందుకంటే ఈ సినిమా అంత రేంజ్లో ఉంటుంది. ఎంత రేంజ్లో అంటే ఒక రేంజ్లో ఉంటుంది. ఆ సినిమాకి పెట్టిన బడ్జెట్ ఎంతో తెలియదు కానీ నిజంగా హిందీ సినిమా వాళ్ళని మామూలుగా ట్రోల్ చేయలేకపోతున్నారంట. ఎందుకంటే వాళ్ళు తీసిన సీక్వెన్స్ ఒకటి సంబంధం లేని ఫైట్స్. కానీ ఈ సినిమా టోటల్గా 1 గంట 56 నిమిషాలు మొత్తం ట్రైన్లోనే ఉంటుంది సినిమా అంతా. మీకు ఒక 10 నిమిషాలు మట్టుకే బయట నడుస్తుంది సినిమా మొత్తం. డైరెక్టర్ ఆడు చెప్పడ్రా నీ అమ్మ డైరెక్టర్ ఆడు అట్టదీసిండు అన్నంత కసి మీద ఉంటుంది. ఒక్కొక్క సీన్ ఒక్కొక్క డైమండ్ సినిమాలో. మీరు చూడండి, ఒక సినిమాని మినిమం 1 hour 40 minutes దాకా ట్రైన్లోనే, సినిమా మొత్తం ట్రైన్లోనే ఉంటుంది. ఇది మెయిన్ హైలైట్ సినిమాకి. ఇక సినిమా విషయంకి వస్తే ఏంటంటే ఈ హీరో వచ్చేసి ఎన్జీ. సో హీరో వచ్చేసి ఒక కమాండర్ ఆఫీసర్ ఉంటాడు అనమాట. కమాండర్ ఆఫీస్ అయితే వీళ్ళు ఒక ఢిల్లీ నుంచి ఒక వేరే స్టేట్కి వెళ్ళాలనుకుంటారు. అక్కడ మెయిన్ సీన్ అనమాట. అక్కడ ఈ ట్రైన్ ఏదైతే ఉంటుందో A1, A2, A3 ఇలాంటి భోగిలని వీళ్ళు హైజాక్ చేసుకుంటారు అనమాట. ఎవరైతే బందిపోట్లు ఉంటారో దీంట్లో బేసిక్గా ఒకే ఒక రికగ్నైజన్ ఫేస్ ఉందంటే ఆశీష్ జీ విద్యార్థి, అతను తప్ప మిగతా వాళ్ళంతా కొత్త ఫేస్లే కనిపిస్తాయి సినిమాలో. కొత్త ఫేస్లు అక్కడక్కడ చేశారో లేదో తెలియదు కానీ నిజంగా ఒక కమాండో అంటే ఎలా ఉంటాడో వాడు హీరో అమ్మ దవడా రే అమ్మ ఏం సీన్లు రా బాబు. ఒక్కొక్కటి సీన్ అయితే నెక్స్ట్ లెవెల్ సీన్లు. ఇంకా ఏ సర్టిఫికేట్ అనేసరికి అడల్ట్ కంటెంట్ కాదు, చాలా వైలెన్స్, మామూలు వైలెన్స్ ఉండదురా బాబు. ట్రైన్ మొత్తం అమ్మ ట్రైన్లో మొత్తం రక్తం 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 రక్తం, ఒక్కొక్క సీన్ ఒక్కొక్క డైమండ్. నిజంగా చెప్తున్నా కదా, ఆ డైరెక్టర్ గారు రాసుకున్న సీన్స్ కానీ తీసిన డిజైన్ కానీ లైటింగ్ కానీ నిజంగా చెప్తున్నా నెక్స్ట్ లెవెల్. ఈ సినిమాకి బుక్ my షోలో 9.1 రేటింగ్ ఇచ్చింది అంటే మీరు అర్థం చేసుకోండి. ఈ సినిమా యష్ రాజ్ ప్రొడక్షన్స్ వాళ్ళు నిర్మించారు. సినిమాలో మొత్తం క్యాస్టింగ్ మొత్తం కొత్త వాళ్ళే ఉంటారు, క్యాస్టింగ్ అంతా కొత్త వాళ్ళే. ఆ డైరెక్టర్ తీసుకున్న పాయింట్ ఏదైతే చాలా సింపుల్, ఎందుకంటే 2 నిమిషాలు అయిపోవచ్చు కదా. ఏందిరా కదా అంటే ఏం లేదు, సింపుల్గా ఒక ట్రైన్ ఢిల్లీ రైల్వే స్టేషన్ నుంచి ఇంకొక స్టేట్కి వెళ్తుంటారు, అక్కడ ట్రైన్ హైజాక్ అయింది అంతే. దాంట్లో మేజర్ ఉంటాడు అనమాట. Major family, major total family, major daughter heroine. అయితే హీరోయిన్కి ఎంగేజ్మెంట్ సీన్స్ ఉంటాయి అనమాట. వాళ్ళు పెళ్లి చేసుకునేది ఉంటుంది. కానీ ఆ ట్రైన్లో హైజాక్ అవుతారు. హైజాక్ అయిన తర్వాత తీసుకున్న విధానం నిజంగా స్టోరీ పాయింట్, మీరు సీట్లలోకించి లేవరు, మీరు ఖచ్చితంగా సీట్లలోకించి లేవకుండా చూస్తారు. సినిమా పేరు కూడా ఇంటర్వెల్ కూడా పడదురా బాబు నీ అమ్మ, ఎవర్రా ఈ డైరెక్టర్ నీ అమ్మ అనిపించింది. kill సినిమా అయితే సినిమా పేరు పడుతుంది ఇంటర్వెల్ కూడా. నిజంగా కొన్ని చోట్లయితే హీరో నిజంగా చచ్చిపోయిండ్రా ఇటు చచ్చిపోయి ఇంట్లో విలన్గా నటించింది ఎవరైనా ఉందంటే మీరు డ్యాన్స్ ప్లే చూస్తే దాంట్లో రాఘవ యాజ్ ఏ యాంకర్గా చేస్తాడు. దీంట్లో మెయిన్ విలన్ అనమాట. వాడు ఏం చేసి ఉంటారా నీ అమ్మ వీని యాక్టింగ్ చల్లగా ఉండ అనిపిస్తుంది. అంత అంత డెప్త్గా చేస్తాడు యాక్టింగ్. ఇట్లా మనుషుల నరకుడు అంటే మామూలుగా ఒక కేక్ని కట్ చేస్తే ఎంత ఎలా ఉంటుంది అంత సునాయాసంగా నరుకుతాడు సినిమాలో ఒక్కొక్కరిని. నిజంగా రియాలిటీగా బ్లడ్ అమ్మ జీర్ణించుకోలేకపోతారు, అట్లా ఉన్నాయి సీన్స్ అన్ని. సూపర్ సినిమా టోటల్గా ఏ రేటింగ్ ఈ సినిమా ఒకవేళ మీరు చూడాలనుకుంటే ఫ్యామిలీ ఏదైనా మీ ప్రాబ్లం, మీ హెల్త్కి ఏదైనా ప్రాబ్లం ఉంటే ఖచ్చితంగా చూడకండి. ఈ సినిమా చూస్తే ఖచ్చితంగా హార్ట్ అటాక్ ఉన్నోడైతే థియేటర్లోనే చచ్చిపోతాడు, థియేటర్లోనే చచ్చిపోతాడు. ఇది పక్కా, ఇది గ్యారంటీ. ఎందుకంటే అంత అంత రియలిస్టిక్ సీన్స్ ఉంటాయి. చంపుతుంటే జిగుప్సగా అమ్మ కళ్ళ ముందు అవుతున్నట్టే ఫీల్ అవుతాం, అంత రియాలిటీగా తీసిండు డైరెక్టరు. ఇక ఈ సినిమాకు పేరు పెట్టాల్సిన అవసరం లేదు. సినిమా వచ్చేసి ఖచ్చితంగా ఏ రేట్ ఏ సర్టిఫికేట్తో ఉంది. దాంతోపాటు ఈ సినిమా 1 గంట 40 1 గంట 56 నిమిషాలు. దీంట్లో ఒక్క సాంగ్ ఉండదు, ఏది ఉండదు. సినిమా స్టార్ట్ అవుతే పాయింట్ మొత్తం డైరెక్ట్ సినిమా స్టార్ట్ అయిపోతుంది అనమాట. పాయింట్తో స్టార్ట్ అవుతుంది. ఎటువంటి కామెడీ మీకు ఎక్కడ నవ్వాలా ఈడ నవ్వుతాము అనేది ఏముండదు. సినిమా చూసినంతసేపు ఇంతే, ఒరి నీ అమ్మ ఏం నరకుర్రా అన్నట్టే కనిపిస్తుంది అనమాట. సో ఇదన్నమాట సినిమా గైస్. ఆల్రెడీ ఇది ఒక థియేటర్లో నడుస్తుంది, మీరు వెళ్ళండి ఖచ్చితంగా. యాక్షన్ ఎపిసోడ్స్ అంటే ఒకటే దగ్గర స్టోరీ, పెద్ద పెద్ద లొకేషన్ లేకుండా ఒకటే దగ్గర స్టోరీ తీసిన సినిమాలు చాలా తక్కువ. మన తెలుగు సినిమాలో వెంకీలో ఒక హాఫ్ అన్ అవర్ పార్ట్ మొత్తం ట్రైన్లో ఉంటుంది అని అనుకున్నాం. దాని తర్వాత ధనుష్ ప్రభు సాల్మోన్ తీసిన రైల్ సినిమా ఆల్మోస్ట్ ఇలానే ఉంటుంది. కానీ అది ఏంటంటే లవ్ ట్రాక్. ఇది మట్టు కళ కాదు భయ్యా, సీట్ల కింద బాంబు పెట్టుకొని కూర్చున్నట్టే ఉంటుంది ఈ సినిమా చూస్తే. ఖచ్చితంగా చెప్తున్నాను 100% ఈ సినిమాలో మొత్తం కాస్టింగ్ అంతా కొత్త వాళ్ళే, ఒక ఆశీష్ విద్యార్థి తప్ప మిగతా వాళ్ళు ఎవ్వరు కనబడు. ఇక సినిమాకి బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ డైరెక్షన్ కానీ ఈ అమ్మ యాక్షన్ ఎపిసోడ్ ఎవర్రా నీ అమ్మ వాడు ఇట్లా తీసిండేంద్రా నీ అమ్మ, ఆడు అమ్మ స్టంట్ మాస్టర్ వాడు ఏంద్రా బాబు. ఒక్క సీన్ కూడా బోర్ కొట్టదు. కస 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 నరకుడే ఉంటుంది, కానీ ఒక్కొక్క నరకుడు ఒక్కొక్క సీన్. ఇంటర్వెల్ తర్వాత ఒక బ్లాక్ ఉంటుంది, హీరో గాని ఎలివేషను, నీ అమ్మవాడు రక్తంతో ఉన్న తర్వాత కోసుకున్న తర్వాత ఉంటుంది భయ్య. పక్కకు బ్యాక్గ్రౌండ్ లైట్ బ్లూ కలర్లో పెడతాడు, వాని బాడీ స్ట్రక్చర్ నిజంగా ఎన్జిఓ కమాండర్లు అంటే ఇట్లనే ఉంటారు అనిపించింది. కరెక్ట్ కట్ చేస్తే నేను శక్తి సినిమాకి వెళ్ళిపోయినా, ఓరే నీ అమ్మ శక్తిలో ఎన్టీఆర్ అన్న ఎట్లున్నాడు అనిపించింది. నిజంగా ఖచ్చితంగా చూడాల్సిన సినిమా kill సినిమా. ముందే చెప్తున్నాను, alert, be alert for your health. ఈ సినిమా.